నేను మనిషినై ఉండి ఎందుకు నేను పెళ్లి చేసుకోలేదు, ఎందుకు నేను ఇల్లు కట్టుకోలేదు? ఓ విద్యార్థులారా, ఓ యువకులారా, అన్ని అందరికి కూడా ఎప్పుడు పెళ్లి వయసు వస్తో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి.
బాహుబలి, ట్రిపుల్ ఆర్, సలార్, పుష్ప అని మన డైరెక్టర్స్ అందరూ పెద్ద పెద్ద సినిమాలు చేస్తుంటే ఒకే ఒక వ్యక్తి మాత్రం నేను సమాజం కోసమే పుట్టాను, వాళ్ళ కోసం మాత్రమే సినిమాలు తీస్తానంటూ ఇప్పటికీ రైతుల కష్టాల మీద, ప్రజల జీవితాల మీద సినిమాలు చేస్తున్నారు. ఆయనే ఆర్ఆర్ నారాయణమూర్తి. తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం మూర్తన్న అని ప్రేమగా పిలిచే ఈయన రీసెంట్ గా యూనివర్సిటీ పేపర్ లీక్ అనే సినిమాతో మళ్లీ మన ముందుకొస్తూ ఆ సినిమా తాలూకా ఒక ఇంటర్వ్యూలో నారాయణమూర్తి ఆయన పర్సనల్ లైఫ్ గురించి, ఆయన తన జీవితంలో చేసిన కొన్ని తప్పుల గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అయితే నారాయణమూర్తి చేసిన ఆ కామెంట్స్ ఏంటి? ఇంతవరకు ఆయన పెళ్లెందుకు చేసుకోలేదు? అసలు నారాయణమూర్తి బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? సమాజం కోసం మాత్రమే ఎందుకు సినిమాలు తీస్తున్నాడు? కోట్ల రూపాయలు ఇస్తామన్నా కూడా నారాయణమూర్తి వేరే హీరోల సినిమాలో ఎందుకు నటించలేదు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రీసెంట్ గా ఆర్ నారాయణమూర్తి గారు తను తీసిన యూనివర్సిటీ పేపర్ లీక్ సినిమాకు సంబంధించి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పెళ్లి గురించి కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. ఇంట్లో ఒంటరిగా కూర్చున్నప్పుడు నేను ఎందుకు ఒంటరిగా ఉన్నాను, పెళ్లి ఎందుకు చేసుకోలేదు, కొంత ఇల్లు కార్ ఎందుకు కొనలేదు అని ఫీల్ అవుతుంటా. నాకు కూడా అందరిలాగా ఒక తోడుంటే ఎంతో బాగుండు అనుకున్నప్పుడే ఇంటి ముందు రెండు పక్షులు ఎగురుకుంటూ గూటికెళ్లాయి. జీవరాశులన్నీ ప్రకృతి ధర్మాన్ని ఎప్పుడూ ఫాలో అవుతుంటాయని, దాంపత్యం అనేది ఎంత ముఖ్యమో తనకు ఈ వయసులో తెలిసిందని ఆయన బాధపడ్డారు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. పెళ్లి వయసు రాగానే హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్లలతో సంతోషంగా ఉండండి, నాలాగా ఎవరు సింగిల్ గా ఉండకండి అంటూ నారాయణమూర్తి గారు ఎమోషనల్ అయ్యారు. ఇక ఆర్ నారాయణమూర్తి గారి పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆయన పూర్తి పేరు రెడ్డి నారాయణమూర్తి. ఈయన పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన ఆంధ్రప్రదేశ్లోని మల్లంపేటలో ఉన్న రెడ్డి చిన్నయ్య నాయుడు, చిట్టెమ్మ అనే మధ్యతరగతి రైతు కుటుంబానికి చెందిన దంపతులకు జన్మించారు. మూర్తి గారికి ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. మూర్తి గారి తండ్రి ఊళ్ళో పొలం పని చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించేవాడు. ఇక నారాయణమూర్తి గారు తన స్కూలింగ్ ని రౌతులపూడి ప్రాథమిక పాఠశాలలో పూర్తి చేయగా అప్పుడు చదువులో అంతంత మాత్రమే ఉన్న నారాయణమూర్తి గారు చిన్నప్పటి నుంచి ఆదివాసీలు, దళితులపై జరిగే దౌర్జన్యాలను చూసి ఎంతో బాధపడేవాడు. ఆ టైంలోనే నారాయణమూర్తి గారు తన స్నేహితులను ఒకసారి హక్ చేసుకోగా అతను దళితుడు కావడంతో నారాయణమూర్తి తండ్రి తన కొడుకు దళితుడిని కౌగిలించుకోవడం తట్టుకోలేక ఆ రోజు మూర్తి గారిని బాగా కొట్టి అన్నం కూడా పెట్టకుండా రూమ్ లో పెట్టి తాళం వేశారు. దాంతో ఆ రోజు నుంచి నారాయణమూర్తి గారు తండ్రి చెప్పినట్టు వినడం మొదలుపెట్టాడు. స్కూల్లో చదివేటప్పటి నుంచే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కి వీరాభిమాని అయిన నారాయణమూర్తి గారు ఆయన సినిమాలు చూసొచ్చి తన ఫ్రెండ్స్ ముందు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాగే యాక్ట్ చేసి చూపించడంతో స్నేహితులందరూ నారాయణమూర్తితో నువ్వు సినిమాల్లోకి వెళ్తే పెద్ద స్టార్ అవుతావని ఎంకరేజ్ చేసేవారు. దాంతో ఆ రోజు నుంచి మూర్తి గారికి సినిమాలపై ఇంట్రెస్ట్ పెరుగుతూ వచ్చింది. దాంతో మూర్తి గారు తన సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ పూర్తవగానే సినిమాలకు వెళ్లి పెద్ద హీరో అయ్యాకే మళ్లీ ఊళ్ళోకి వస్తానని తన తల్లితో చెప్పి ఆమె వద్దన్నా వినకుండా యాభై రూపాయలు తీసుకుని మద్రాసుకి వెళ్లే ట్రైన్ ఎక్కాడు.
అలా మద్రాసు వెళ్ళి సినిమా అవకాశం కోసం నేరుగా ఎన్టీఆర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడాలని రెండు రోజులు వెయిట్ చేశారు. కానీ ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ఏఎన్ఆర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళగా అక్కడ వాచ్మెన్ ఆయన అక్కడి నుంచి గెంటేశాడు. దాంతో నారాయణమూర్తి తను ఎలాగైనా హీరో అయ్యాకే తిరిగి ఊరికెళ్లాలని ఫుట్పాత్ పై పడుకుంటూ కొద్ది రోజులు కాలం గడిపాడు. అలా కొద్ది రోజుల తర్వాత తన దగ్గరున్న డబ్బులు అయిపోయేసరికి ఆయన పరిస్థితి దారుణంగా మారింది. ఇక ఆ టైంలోనే దాసరి గారు తాతా మనవడు అనే మూవీని డైరెక్ట్ చేస్తుండగా నారాయణమూర్తి గారు నేరుగా లొకేషన్ కి వెళ్లి దాసరి గారిని కలిసి ఏదైనా ఛాన్స్ ఉంటే ఇవ్వమని తనకొచ్చిన యాక్టింగ్ చేసి చూపించగా అప్పటికి ఎంతో బిజీగా ఉన్న దాసరి గారు తన నెక్స్ట్ మూవీలో ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తానని చెప్పి అక్కడి నుంచి పంపించేశారు. కానీ అక్కడే ఉన్న ఒక మేకప్ మ్యాన్ తో నారాయణమూర్తికి పెరిగిన పరిచయంతో అతను మూర్తి గారి పరిస్థితి అర్థం చేసుకుని కృష్ణ గారు నటిస్తున్న నేరము శిక్ష అనే మూవీలో పాత్ర ఇప్పిస్తానని చెప్తూ రేపు స్టూడియో దగ్గరికి రమ్మని చెప్పగా మూర్తి గారు ఆ మరుసటి రోజు లొకేషన్కి వెళ్లారు. కానీ అక్కడ ఆయన్ని నూట డెబ్బై మంది జూనియర్ ఆర్టిస్టులు ఒకరిగా నిలబెట్టడంతో తాను హీరో అవడానికి వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ అయ్యాన్ని బాధపడుతూ ఆయనలో ఆయనే కుంగిపోయారు. అలా ఆయన చెన్నైలో ఉండడానికి నీడ లేక, తినడానికి తిండి లేక, సినిమా అవకాశాలు లేక ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు తన ఇంటర్ రిజల్ట్స్ రావడంతో అందులో తను పాస్ అవ్వగా మూర్తి గారు ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పి తిరిగి ఊరికి వెళ్లిపోయారు. అలా పెద్దాపురం కాలేజీలో బీఏ డిగ్రీలో జాయిన్ అయిన ఆయన అక్కడ అన్యాయం గురించి ధైర్యంగా ప్రశ్నించడంతో కాలేజీ స్టూడెంట్స్ అందరూ ఆయన మాటలకు ఇంప్రెస్ అయి స్టూడెంట్ యూనియన్ గా నారాయణమూర్తిని గెలిపించారు. వీటితో పాటే ఒకవైపు హాస్టల్ యూనియన్ లీడర్ గా ఉంటూనే మరోవైపు రిక్షా సంఘం అధ్యక్షుడిగా ఉంటూ ఆయన తన బాధ్యతలు నిర్వహించేవారు. ఇక అలా ఆయన డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు తను జూనియర్ ఆర్టిస్ట్ గా నటించిన కృష్ణ గారి నేరము శిక్ష అనే మూవీ రిలీజ్ అవగా ఆ సినిమాలో ఒక సీన్ లో నారాయణమూర్తి గారు కనిపించడంతో ఈ న్యూస్ ఊరంతా స్ప్రెడ్ అయ్యి జనాలందరూ ఎడ్లు బండ్లు కట్టుకుని వెళ్లి ఆ సినిమా చూశారు. దాంతో నారాయణమూర్తి ఆశ్చర్యానికి గురై ఓ చిన్న పాత్ర చేస్తేనే ఇంతలా గుర్తింపు వచ్చిందంటే హీరోగా చేస్తే ఇంకెంత ఆదరిస్తారో అని డిగ్రీ పూర్తి కాగానే మళ్ళీ ఇండస్ట్రీకి వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. ఇక అప్పుడే నారాయణమూర్తి గారికి ఆ కాలేజీలోని ఒక దళిత అమ్మాయితో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కొన్ని రోజుల్లోనే ప్రేమగా మారగా తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఆ పెళ్లికి మూర్తి గారి తండ్రి ఒప్పుకోకపోగా ఆ పెళ్లి చేసుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని ఆయన మూర్తి గారిని బెదిరించారు. దాంతో ఆయన తన తండ్రి కోసం ప్రేమను వదిలేశారు. ఇక ఆ వెంటనే ఆయన చెన్నైకి వెళ్లి సినిమా ట్రయల్స్ ని మొదలు పెట్టారు. అలా మొదటిసారిగా దాసరి గారిని వెళ్ళి కలవగా ఆయనకి ఏ అవకాశం దొరకలేదు. ఆ తర్వాత రూమ్ రెంట్ కట్టడానికి, తినడానికి, తిండికైనా సంపాదించుకోవాలని నారాయణమూర్తి గారు జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళడం మొదలు పెట్టారు. అలా చిరంజీవి మొదటిసారిగా హీరోగా చేసిన ప్రాణం ఖరీదు మూవీలో జూనియర్ ఆర్టిస్ట్ గా తన ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసిన నారాయణమూర్తి గారు ఇరవై ఐదు సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్ గా చేస్తూ మరోవైపు ప్రతిరోజు దాసరి గారి ఆఫీస్కి వెళ్లి అతన్ని కలుస్తూ ఉండేవారు. దాంతో దాసరి గారు కృష్ణ గారి పెద్దబ్బాయి అయిన రమేష్ బాబుని హీరోగా పెట్టుకుని నీడా అనే మూవీ చేస్తుండగా అందులో నారాయణమూర్తికి ఒక నక్సలైట్ పాత్రని ఇచ్చారు. ఇక ఆ మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అవ్వడంతో పాటు నారాయణమూర్తి పాత్రకి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో కోరికలే గుర్రాలైతే, సీతారాములు, అగ్నిపూలు అనే సినిమాలో మూర్తి గారు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేస్తూ వాటి వల్ల తనకి ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ఇకపై చేస్తే హీరోగానే చేయాలని డిసైడ్ అయ్యి ప్రతి ఒక్క డైరెక్టర్, ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి ఛాన్స్లు అడిగారు. అప్పుడు తన లుక్స్ మరియు పర్సనాలిటీని చూసి నీకు హీరో అయ్యేంత సినిమా లేదని, కావాలంటే చిన్న పాత్ర ఇస్తామని అందరూ ఆయన అవమానించడంతో మూర్తి గారు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. అప్పుడే ఆయనకు సినిమాలో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేసే ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం స్నేహంగా కొద్ది రోజుల్లోనే అది ప్రేమగా మారగా ఇద్దరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఆ విషయం మూర్తి గారు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళగా ఆ ఇల్లు చాలా పెద్దగా ఉండడంతో ఇంత డబ్బులున్న అమ్మాయిని నేను చూసుకోగలనా, ఆమెకు కావాల్సింది నేను ఇవ్వగలనా అని ఆలోచించి మన ఇద్దరికి సెట్ అవ్వదని మూర్తి గారు ఆ అమ్మాయితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక తాను ఎలాగైనా సినిమాలో ప్రూవ్ చేసుకోవాలని, బాగా ఎదగాలని, ఎవరు ఛాన్స్ ఇచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం తనకు లేదని ఆయన్ని డైరెక్టర్ గా, ప్రొడ్యూసర్ గా, హీరోగా సినిమా చేయాలని డిసైడ్ అయ్యారు. కానీ ఆయన దగ్గర అంత డబ్బు లేకపోవడంతో తన కాలేజ్ మేట్స్ అండ్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక మూడు వందల మందిని ఒకే చోట గ్యాదర్ చేసి వారితో తను ఒక మూవీ చేయాలనుకుంటున్నట్టు చెప్తూ అందుకు వారి సహాయం కావాలని, మీకు తోచినంత డబ్బు ఇస్తే నేను ఆ మూవీ చేసి రిలీజ్ అయ్యాక డబ్బులు తిరిగిస్తానని, ఒకవేళ ఆ మూవీ ఫ్లాప్ అయితే జీవితంలో సినిమా జోలికి వెళ్ళనని చెప్పారు. దాంతో అక్కడ వారందరూ కలిసి ఫండ్ కలెక్ట్ చేసి పదహారు లక్షల యాభై వేల రూపాయలు నారాయణమూర్తికి ఇవ్వడంతో స్నేహితుల ద్వారా వచ్చిన డబ్బు కాబట్టి తన బ్యానర్ కి స్నేహ చిత్ర పిక్చర్స్ అని పేరు పెట్టి అర్ధరాత్రి స్వాతంత్రం అనే మూవీ చేసి ఆ సినిమాకు తనే హీరోగా, డైరెక్టర్ గా, మ్యూజిక్ డైరెక్టర్ గా చేశారు. గిరిజన ప్రజలు తమ బ్రతుకులు బాగా చేసుకోవడానికి ఏ విధంగా పోరాటం చేశారనే దానిపైన నారాయణమూర్తి గారు మూవీ చేయగా అందులో ఆయన నక్సలైట్ గా నటించారు. ఇక మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవడంతో నారాయణమూర్తి ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. ఇక దాని తర్వాత ఆలోచించండి, భూ పోరాటం, అడవి తీటలు, స్వాతంత్ర భారతం, లాల్ సలాం, దండోరా, ఎర్ర సైన్యం, చీమల దండు అని ప్రజలపై జరిగే దోపిడీలు, పోలీసుల రాజకీయ అవినీతి, నక్సల్స్ పోరాటం అనే అంశాలపై సినిమాలు తీసి వరుసగా సూపర్ హిట్ సాధించి పీపుల్ స్టార్ గా ఆయన ఎదిగారు. అయితే ఒక స్టేజ్ వరకు సక్సెస్ఫుల్ హీరోగా ఉన్న నారాయణమూర్తి గారు దళం మూవీ తర్వాత తను చేసిన అన్ని మూవీస్ ఫ్లాప్ అవడంతో మళ్ళీ ఎలాగైనా కంబ్యాక్ ఇవ్వాలని అప్పు చేసి మరీ పదిహేను సినిమాలు చేయగా అవన్నీ కూడా ఫ్లాప్ అయ్యాయి. ఇక ఆ టైంలోనే ఆయన ఒక పరిస్థితిని అర్థం చేసుకున్న దాసరి గారు ఒసే రాములమ్మ మూవీలో దాసరి గారు పోషించిన నక్సలైట్ పాత్రని ముందుగా నారాయణమూర్తిని సెలెక్ట్ చేయగా చేస్తే హీరోగానే చేస్తానని, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేయనని చెప్పి మూర్తి గారు ఆఫర్ని రిజెక్ట్ చేశారు. అలా ఆ తర్వాత కూడా చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున లాంటి పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా తమ సినిమాలో మూర్తి గారిని సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేయమని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆయన అందుకు ఒప్పుకోలేదు. ఎలా సంపాదించినా తన సినిమాతోనే, పోగొట్టుకున్న తన సినిమాతోనే అనే మనస్తత్వం కలిగి ఉన్న నారాయణమూర్తి గారు ఆ తర్వాత ఊరి మనదిరా అనే సినిమాతో మళ్లీ సక్సెస్ ట్రాక్ లోకి వచ్చారు. కానీ అప్పటికే అలాంటి విప్లవాత్మకమైన సినిమాల్ని స్టార్ హీరోలు, హీరోయిన్లు కూడా చేయడంతో నారాయణమూర్తి గారు చేసిన సినిమాలపై జనాలకు ఇంట్రెస్ట్ పోయి ఆయన సినిమాల థియేటర్స్ కూడా ఆడని పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఆయన హెడ్ కానిస్టేబుల్ వెంకట్రామయ్య, అన్నదాత సుఖీభవ, రైతన్న అనే సినిమాలు తీశారు. కానీ అవన్నీ ఒకే తరహా కథలతో ఉండడంతో జనాలకు కూడా ఆయన సినిమాలపై ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఇక మూర్తి గారు తాజాగా యూనివర్సిటీ పేపర్ లీక్ అనే సినిమా తీయగా ఆ మూవీ ఆగస్టు ఇరవై రెండున విడుదలవుతున్న సందర్భంలో నారాయణమూర్తి గారు మాట్లాడుతూ తన అభిమానులు టికెట్ బుక్ చేసుకునేందుకు ట్రై చేయగా హైదరాబాద్ లో ఒకే ఒక థియేటర్ ని కేటాయించడం, అది కూడా కేవలం రెండు షోలకి మాత్రమే పరిమితం చేశారు. దాంతో ఇక అక్కడికి వచ్చిన సినీ ప్రముఖులంతా ఆయన పొగడ్తలతో ముంచేయడం మానేసి తన సినిమాలకి థియేటర్స్ ఇప్పించి చిన్న సినిమాని కూడా బతికించండి అని నెటిజన్లు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక నారాయణమూర్తి గారు ఇండస్ట్రీకి వచ్చి ఇప్పటికే నలభై ఏళ్లు పూర్తి కాగా ఇప్పటి వరకు మొత్తం ముప్పై ఎనిమిది సినిమాల్లో హీరోగా నటించిన ఆయన తన ఊళ్ళో రెండు కోట్లు ఖర్చు పెట్టి స్కూల్ ని, హాస్పిటల్ ని కట్టించగా తనకు ఉన్న పది ఎకరాల భూమిని కూడా ఊరు అభివృద్ధి కోసమే ఇచ్చేసి తను మాత్రం ఇప్పటికే హైదరాబాద్ లో ఒక చిన్న రెంట్ హౌస్ లో సింగిల్ గా ఉంటున్నారు. ఇదిలా ఉంటే ఒకసారి నారాయణమూర్తికి హార్ట్ అటాక్ రావడంతో ఇమ్మీడియట్ గా ఆయన వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయగా డాక్టర్స్ బైపాస్ సర్జరీ చేయడంతో ఆయన బ్రతికారు. మీకు నారాయణమూర్తి గారు నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏదో కామెంట్ చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.